పెద్ద టమాటో పెద్ద లైట్లు వస్తాయిగా, జిగేలు అంటే జరసేపు అయితే. పెద్ద టమాటో పెద్ద లైట్లు వస్తాయిగా, జిగేలు అంటే జరసేపు అయితే. హాయ్ అండి, ఎలా ఉన్నారు? మొత్తానికి అయితే మనం సిద్దిపేట రైల్వే స్టేషన్కి వచ్చినాం. చూస్తారు కదా, సిద్దిపేట railway station మాత్రం సూపర్ అంటే సూపర్ అయింది. ఈ ముందు ఈ సిమెంట్ ఈ రోడ్లు వేసేసరికి మంచిగా నీట్గా కనిపిస్తుంది. నువ్వు కూడా నడుస్తూ ఉండు కొంచెం ముందుకి. రైట్ సైడ్లో మనకి చెట్లు పెట్టేది, ఇక్కడ చెట్ల కోసం మట్టి పోసిరు. తర్వాత ఈ నుంచి అటు ఏదో కాంపౌండ్ వాల్ పెట్టుకున్నాడు. ఈ దీని ముందు కూడా ఏదన్నా దీనికి సంబంధించింది అనుకుంటా, ఈ రైల్వే స్టేషన్కి సంబంధించింది. కానీ లెఫ్ట్ సైడ్లో మాత్రం మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే ఈ డాంబర్ సీసీ రోడ్డు మాత్రం ఇక్కడ కంప్లీట్ చేసుకున్నారు, లైటింగ్ చేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ ఒక పెద్ద టమ్మ, ఈ చిన్న టమ్మం ఇది తీసేస్తారు, ఈ పెద్ద టమ్మంతో పెద్ద లైట్లు వస్తాయిగా, జిగేలు అంటే జరసేపు అయితే. ఇది నైట్ టైం, నైట్ టైం మొత్తం జీరో, ఏం లేవు, లైట్లు లేవు, ఏం లేవు ఇక్కడ. నేనే ఫోన్ లైట్ పెట్టిన, మనకి చూద్దాం లైట్లు వస్తాయి లేవు. మొత్తానికి సిద్దిపేట railway station బిల్డింగ్ మాత్రం చాలా పెద్దగా మంచిగా కనిపిస్తుంది. ఈ నుంచి మొదలుకుంటే ఆడదాకా మన వెబ్సైట్ ఈయనే ఉంది. ఇది అయితే ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే అసలు ఈ మరి ఎట్లా ఉంటుందో తెలియదు, railway station వచ్చిన తర్వాత, మన ట్రైన్స్ వచ్చిన తర్వాత ప్యాసింజర్ల సంగతి కానీ మొత్తం అప్పుడున్నంత జోష్ మొత్తం పోయింది. ఇప్పుడు ఏం లేదు, జీరో వన్ జీరో అంటే ఒక టెన్ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు ఉన్నంత అయిపోయిందా, ఒకప్పుడు ఉన్నంత ఏమంటారు దాన్ని హైప్ ఇప్పుడు లేదు మన సిద్దిపేట రైల్వే స్టేషన్కి. ప్యాసింజర్లు కూడా తక్కువ అయిపోయారు, టికెట్ రేట్స్ కూడా తగ్గి చాలా అంటే చాలా తగ్గినాయి. చూపిస్తా రేటు కూడా థర్టీ రూపీస్ ఏమో అయినట్టుంది ఇప్పుడు. ఈ నుంచి సిద్దిపేటకి, సిద్దిపేట నుంచి హైదరాబాద్కి వెళ్ళాలంటే ఒకరికి ఓన్లీ థర్టీ రూపీసే, పదిహేను రూపాయలు గజ్వేల్ రూ గజ్వేల్ పోయి రావచ్చు. ఈజీ అంటే ఈజీ, అదొకటి. నిమ్మలంగా అనుకునే వాళ్ళు అయితేనే ట్రైన్ ఎక్కాలి. ఓకే సరే అయితే లోపలికి వెళ్దాం. ఇంకేమైనా డెవలప్ అయినాయా? ఇటు ఎదురుగానైతే జర కొంచెం గ్లాసులు పెడతారు కావచ్చు, ఇవి ఐరన్ రాడ్స్ పెట్టారు కదా ఈ ప్లేస్లో. చూద్దాం అసలు లోపలికి వెళ్ళి ఎంత బాగుందో చూద్దాం. ఈ చిన్న మన ఎంట్రన్స్ ఎంట్రన్స్ కౌంటర్ అయితే క్లోజ్ అయింది. ఇంకొకటి మనకి లిఫ్ట్ వచ్చింది. మనకి ఇప్పుడు ర్యాంపు తర్వాత ఈ స్టెప్స్ ఎక్కేంత స్టేజ్లో ఇప్పుడు మనం లేము. ఇప్పుడు ర్యాంపు తర్వాత ఈ స్టెప్స్ ఎక్కేంత స్టేజ్లో ఇప్పుడు మనం లేము. లిఫ్ట్ ఎక్కి వెళ్ళే స్టేజ్లో వచ్చినాం అనమాట. అట్లని చెప్పి ముసలి కానీ కాదు. చూద్దాం లిఫ్ట్ వస్తుందా మన కోసం, ఓపెన్ అయితే లేదో చూద్దాం. సెకండ్ ఫ్లోర్లో ఉన్నట్టుంది ఇది. అసలు పని చేస్తుందా లేదా? ఇది ఆఫ్ లిఫ్ట్ ఆఫ్ చేసినట్టున్నారు, ఇది వర్క్ అయితే లేదు. చూద్దాం. ఇది ర్యాంప్. ఇప్పుడు ర్యాంపు తర్వాత ఈ స్టెప్స్ ఎక్కేంత స్టేజ్లో ఇప్పుడు మనం లేము. ఇప్పుడు ఏం చేద్దాం, డైలాగ్ కొడితే కానీ ఆగమైపోయింది డైలాగ్. ర్యాంప్ కంటే ముందుకు స్టెప్స్ సొరంగంలోకి నుంచి వెళ్దామండి ఒకసారి. సొరంగంలోకి నుంచి అబ్బా సౌండ్ మాత్రం నాది నాకు రీసౌండ్ వస్తుంది. ఈ లెఫ్ట్ రైట్లో అయితే రైట్ లైట్లు పెట్టారు కానీ మన కోసం లైట్లు ఇంకేయలేరు. ఎప్పుడు వేస్తారో ఏమో. అమ్మ సౌండ్ చూసి ఎట్లా వస్తుందో రీసౌండ్ మొత్తం మీకు వినిపిస్తుంది అనుకుంటా. ఇది ఏందో పెద్ద గుహలోకి వెళ్ళిపోయినట్టు ఉంది ఇది. ఓకే ఒకసారి ఆఫ్.
ఇప్పుడైతే మనం లెఫ్ట్ సైడ్లో స్టెప్స్, అప్పుడు ఇంతకుముందు స్టెప్స్ లేవు, మొత్తం మట్టే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్లో స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ రైట్ సైడ్కి వెళ్తే మాత్రం ఇది ర్యాంప్ కంప్లీట్ అయిపోయింది. మంచిగా పెద్ద, చాలా పెద్దగా అనిపిస్తుంది. ఒకప్పుడు అంత అనిపించలేదు కానీ పైన రేకులు, ప్లాస్టిక్ రేకులు అన్నీ కవర్ అయిపోయినాయి. లైటింగ్ మాత్రం మస్తు సెట్ చేసారు. లైట్లు వస్తే ఎట్లుంటుందో చూద్దాం, ఒక వెయిట్ అయితే చేద్దాం నైట్ వరకు. నేను ఈవినింగ్ టైంలో వచ్చిన స్టెప్స్ ఎక్కుతాం. స్టెప్స్ ఇట్లే స్టెప్స్ మీద ఒకసారి ఇట్లా నుంచి వెళ్దాం, ర్యాంప్ ఎక్కేసి వెళ్దాం. ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కిన తర్వాత అయితే పాలిష్ బండలు మొత్తం వేసారు. పాలిష్ నీట్గా కనిపిస్తుంది ఇదంతా. ఇది ఇదేందో ఫ్రేమ్స్ పెట్టేసారు, గ్లాస్లో వేస్తారా మరి ఏదో. మొత్తానికి అయితే ఇది ఇంతకుముందు చూసిన ప్లేస్ కదా. సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం, ఓకేనా? ఓకే, సెకండ్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టు ఫ్రేమ్స్ అన్ని గ్లాసు పెడతారు అనుకుంటా. మీకు సిద్దిపేటలో ఎంత క్రౌడ్ ఉందో రైల్వే స్టేషన్లో చూపిస్తాను మీకు ఇప్పుడు. పిచ్చెక్కిపోతుంది మీరు ఆ క్రౌడ్ చూస్తే. ఇది మనకి రైట్ సైడ్లో కనిపిస్తున్న బుకింగ్ కౌంటర్. ఇది చూసారా, క్లోజ్ అయిపోయింది. క్రౌడ్ క్రౌడ్ ఇటువై క్రౌడ్, ఒకప్పుడు ఉన్నంత క్రౌడ్ ఇప్పుడు లేనే లేదు. లేదు నిజంగా ఇక్కడ నుంచి ఆడదాకా ఉరికొచ్చి ఉరికి రావచ్చు. ఈ వాకింగ్ చేసే వాళ్ళకైతే పండగ. అది అటుగా ఉంటాయి చూసారా వీల్స్, కాళ్ళకు కట్టుకొని ఉరుకుతారు చక్కగా. ఈ నుంచి ఆడదాకా ఉరుకొచ్చు ఈజీగా, ఎవరూ లేరు. కానీ వర్క్ మాత్రం మొత్తం కంప్లీట్ అయిపోయింది. లైటింగ్స్ ఉన్నట్టున్నాయి, ఫ్యాన్స్ ఉన్నట్టున్నాయి. తర్వాత బుకింగ్ కౌంటర్ క్లోజ్ అయింది ఎట్లాగో. మీకు ఇంకొక విషయం, టికెట్ తగ్గింది రేట్ అని చెప్పినాను కదా, ఒకసారి చూపిస్తారండి. ఇందులో ఏమి ఇచ్చారు? ఏం లేదు, ఉంటుంది క్లోజ్ ఇది. అన్న టికెట్ లేరా ఎవరు? పోరా అంటారు అలా ఎవరన్నా ఉంటే. Counter closed. ఏంది ఇది? ఏసీ అయితే టెన్ ఏఎం, నాన్ ఏసీ అయితే స్పెషల్ కోచ్ వేసినట్టున్నారు. రెడ్ ట్రైన్ వస్తుంది మధ్యలో ఒకటి, లేనట్టుంది ఇప్పుడు, కానీ మొన్నటిదాకా ఉండే. మేబీ అదే అనుకుంటా. ఏసీ నాన్ ఏసీ కోచ్ ఉంది. అంటే ఏసీకి సపరేటు, నాన్ ఏసీకి సపరేటు రెండు ట్రైన్స్ ఉన్నాయా మరి ఎట్లానే తెలియదు. చూద్దాం ఒకసారి అయితే అప్డేట్ అయితే ఇస్తాం మీకు. కానీ ఏసీ ట్రైన్ అయితే ఉన్నట్టుంది. టెన్కి ఒకటి ఉంది, లెవెన్కి ఒకటి ఉంది అని చెప్పేసి టైమింగ్ ఉంది ఇక్కడ మనకి. ఏసీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం స్పెషల్గా వెళ్ళిపోవచ్చు అన్నట్టు ఆ ట్రైన్స్లో. ట్రైన్ నడవక ఈ సెకండ్ ప్లాట్ఫామ్ వచ్చేసి మొత్తం తుప్పు పట్టిపోయింది. ఈ సెకండ్ ప్లాట్ఫామ్, ఈ మెయిన్ లైన్ వచ్చేసి, ఓకేనా. ఈ అండర్ పాస్ దగ్గర చూపెట్టలే మీకు. అండర్ పాస్ తర్వాత అటు సైడ్ నుంచి మన గూడ్స్ వెహికల్కి వచ్చేటప్పుడు ఆ లారీలు అవి వచ్చే రూట్ ఉంది కదా, ఒకసారి అది కూడా చూద్దాం ఒకసారి, సరేనా. ఓకే, రైల్వే స్టేషన్లో లైట్లు వచ్చినాయి. ఇది ప్రజెంట్ మనకి వచ్చి అండర్ పాస్ సంబంధించిన ఈ బండలు ఇవన్నీ మంచిగా అయిపోయింది, నీట్గా అయిపోయింది. ఇదంతా సిమెంట్ వేసేసారు, పైన రేకులు కంప్లీట్ అయిపోయినాయి, లైటింగ్స్ వచ్చినాయి, కెమెరాస్ వచ్చినాయి, సీసీ కెమెరాస్. ఇది గూడ్స్ ట్రాక్, దీన్ని అసలు పట్టించుకున్నట్టు నాదిరే లేదు.
ఇదేమో లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చే వెహికల్స్కి దారి ఇది. ఇదేమో railway station లోపల పోవడానికి, ఇదేమో రైట్ సైడ్ నుంచి వచ్చే దారి ఇది. ఒక మైనస్ ఏంటంటే మన సిద్దిపేట రైల్వే స్టేషన్కి ఈ గూడ్స్ సంబంధించిన ఈ వేలు ఈ దారి అసలు వర్క్ అవుతుందో లేదో తెలుస్తలేదు. ఎందుకంటే మనకి గజ్వేల్ వరకు అయితే గూడ్స్ వెహికల్కి ఆ గూడ్స్ లారీలకు సంబంధించింది మీకు ఒక వీడియో పెట్టినా కదా, ఎంత రష్ అంటే అంత రష్, ఎప్పటికీ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. ఏమంటారు ఈ లావాదేవీలు అనేటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. మరి సిద్దిపేట వరకు మనకి ఆ ట్రాన్స్పోర్టేషన్ వస్తుందా లేదో తెలుస్తలేదు, తెలియదు. ఎందుకంటే ఇప్పటివరకు అయితే ఇన్ఫర్మేషన్ లేదు మనకి. station చూడండి, station బాగా కనిపిస్తుంది ఎక్కడ నుంచి చూస్తుంటే మీకు కొంచెం చిన్నగా కనిపిస్తున్నవచ్చు కానీ మంచి నీట్గా కనిపిస్తుంది. సంబంధించిన టైర్ టైర్లు అయితే ఉన్నాయి. మరి ఇక్కడ మీకు అచ్చులు కనిపిస్తున్నాయా లేదా? అది నా కాళ్ళ దగ్గర ఉంటుంది ఇది. అంటే చిన్న చిన్న వెహికల్స్ అవి, చిన్న ట్రాక్టర్లు అవి, పెద్ద లారీలు అయితే లేవు. మరి ఇక్కడ ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ లేదన్నట్టు. ఇప్పుడు మన గజ్వేల్ వరకు వస్తుంది, అక్కడ నుంచి సిద్దిపేట ఈ చుట్టుపక్కల దాకా వస్తున్నాయి వెహికల్స్ వెహికల్స్ లారీలు కానీ. ఓకేనా, ఇక మనకి ఏమున్నా ఈ సిరిసిల్ల కరీంనగర్ ఆ రెండు సిరిసిల్ల వరకు కంప్లీట్ అయిపోతే, సిరిసిల్ల వేములవాడ వరకు కంప్లీట్ అయిపోతే మేబీ అప్పుడు వీటికి సంబంధించిన ఎక్కువ ఉంటుండొచ్చు, ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ఉంటుండొచ్చు. తర్వాత ప్యాసింజర్కి సంబంధించిన ట్రైన్స్ కూడా ఎక్కువ వేస్తారు. సిరిసిల్ల వేములవాడ కంప్లీట్ అయిపోయిందంటే పెద్దపల్లి పెద్దపల్లి కరీంనగర్ వరకు కంప్లీట్ అయిపోతే మంచి. మొత్తానికైతే లైట్లు జిగేల్మంటున్నాయి, నైట్ టైం వచ్చేసరికి లైట్లు వేసిర్రు. అసలు ఇంకా మీకు ఇంకో ముచ్చట చెప్పాలి, ఇంతవరకు ఏం చేసుకుందాం ఈ వీడియో. ఓకేనా, నచ్చిందా మీకు ఈ మన సిద్దిపేట railway station video? ట్రైన్ ఉంటే ఇంకా మంచిగా ఉంటుండే, మనకి ట్రైన్ లేక ఇంకొంచెం కంటెంట్ తగ్గింది అనుకోవచ్చు. ఇంకొక విషయం అండి, నేను బ్లాగ్స్ తీస్తున్నా, బ్లాగ్స్ మీ ఇష్టం, నా కోరిక మేరకు సపోర్ట్ చేయమని కోరుకుంటున్నా బ్లాగ్స్. ఎందుకంటే రైల్వే స్టేషన్కి సంబంధించినవి తీస్తే అవి కూడా వస్తాయి, కాకపోతే నాకున్న టైం వల్ల అంత లాంగ్ వెళ్ళలేకపోతున్నా. స్కూల్ ఇటు వర్క్ చూసుకున్న వర్క్ చూసారు కదా, అప్పుడప్పుడు షార్ట్లో పెడతాను నేను. నాకు అంత పైనుంచి రెండు మూడు నాలుగు ఫ్లోర్ల పైనుంచి పెయింటింగ్ వేయాల్సి వస్తుంది, డిజైన్స్ కానీ ఏదైనా ఫ్లవర్స్ కానీ అట్లా ట్రై చేస్తున్నా. దాంట్లో నా వర్క్కి సంబంధించినవి కొన్ని కొన్ని హార్డ్ అయిపోతాయి, చాలా అంటే చాలా వర్క్ హార్డ్ ఉంటుంది నా వర్క్ మొత్తం. సిరిసిల్ల railway station సంబంధించిన అప్డేట్ కూడా మళ్ళీ తొందరలో వస్తుంది. Thank you, thank you so much. Keep smiling.